ఇక నిన్న మన అది చేయలేదు అలా పదేళ్ళు చేయనోడు ఉన్నదంతా అమ్ముకొని తుడిచిపెట్టుకపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలా తీపిచ్చండి సంసారం ఏం చేద్దామన్నా అప్పులు వెళ్తున్నాయి ఏ ఏ గూట్ల చేయి పెట్టినా అప్పుల సిట్టి కాగితమే బయటికి వెళ్తుంది పొద్దున్న లేతే పకినోడు మన ఇంటికానే ఉంటుడు పటాన్ని మన ఇంటికానే ఉంటు నువ్వు బాకీ అప్పు కడతావా లేదా అని ఆ ఎలా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తిగాడుతున్నాం నేను మా బట్టి విక్రమార్క సంవత్సరం తిరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తిగట్టడానికి అవుతుంది అసలు సంగతి దేవుడు ఎరుగు ఇది పరిస్థితి ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి ఇవాళ సంసారము అప్పులపాలైంది ఈ అప్పులపాలైన సంసారాన్ని ఒకటొక్కటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా